నమస్కారం. ఈ రోజు నుంచి శుభ కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. అయితే ఆషాఢ మాసంలో ప్రత్యేకమైనటువంటి శుభ కార్యక్రమాలు నిర్వహించరాదు కాబట్టి గృహారంభము, గృహప్రవేశము ఇటువంటి కార్యక్రమాలు ఏవి కూడా ఈ ఆషాఢ మాసంలో నిర్వహించరాదు. ఆషాఢ మాసం అంటే ప్రధానంగా ఉగ్రదేవతలకు సంబంధించిన ఆరాధన చేసేటటువంటి మాసం. దుర్గా, కాళీ, చండి, మహిషాసురమర్దిని ఇలాంటి ఆరాధనలు చేయటం ద్వారా సకల శుభాలను సిద్ధింపజేసుకోవటానికి అనువైన మాసం. ఈ ఆషాఢ మాసంలో ఈరోజు సూర్యోదయానికి పంచమి తిథి ఉంది. ఆ తర్వాత షష్ఠి తిథి కూడా వచ్చింది. అంటే ఆషాఢ మాసం శుక్లపక్షం పంచమి షష్ఠి రెండు తిథులు కలిసి వచ్చినాయి. తిథిద్వయం ఏర్పడింది. ఆషాఢ శుక్ల పంచమి తిథిని స్కంద పంచమి అనే పేరుతో పిలుస్తారని, ఆషాఢ శుక్ల షష్ఠి తిథిని కుమార షష్ఠి అనే పేరుతో పిలుస్తారని తిథితత్వము, ధర్మసింధు, నిర్ణయ సింధు అనే ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి ఈరోజు ప్రధానంగా స్కంద పంచమి కుమార షష్ఠి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రీతిపాత్రమైన రోజు. కాబట్టి ఈరోజు ఎవరైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అర్చన చేస్తారో వాళ్ళు శత్రు బాధల నుంచి సులభంగా బయటపడచ్చు. అదేవిధంగా జాతకంలో ఉన్న కాలసర్పదోషాలు, కుజదోషాలు వీటి నుంచి తొందరగా బయటపడచ్చు. నరదిష్టిని పోగొట్టుకోవటానికి కూడా స్కంద పంచమి, కుమార షష్ఠి కలిసి వచ్చినటువంటి ఈ ప్రత్యేకమైన రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అర్చన చేయాలి. ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎలా అర్చన చేయాలంటే మీ గృహంలో పూజా మందిరంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరు ముఖాలతో ఉన్న చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ చిత్రపటం దగ్గర వెండి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఆయన ఆరు ముఖాలకు సంకేతంగా ఆరు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. సుబ్రహ్మణ్యుడికి ఎర్రటి మందార పూలంటే ప్రీతిపాత్రం కాబట్టి ఎర్రటి మందార పూలతో సుబ్రహ్మణ్య స్వామి చిత్రపటానికి అర్చన చేస్తూ అష్టోత్తర శతనామావళి నూట ఎనిమిది నామాలు చదువుకోవాలి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి వడపప్పు, పానకం, దానిమ్మ పండు గింజలు, కందిపప్పుతో తయారు చేయబడిన పదార్థాలు వీటిలో ఏవైనా నైవేద్యంగా సమర్పించాలి. ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించి అందరికీ పంచిపెట్టాలి. ఇలా సుబ్రహ్మణ్యుని అర్చన చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే స్కంద పంచమి, కుమార షష్ఠి సందర్భంగా ఈరోజు సుబ్రహ్మణ్యుడికి సంబంధించిన రెండు ప్రత్యేకమైన మంత్రాలను దీపారాధన చేశాక ఒక్కొక్క మంత్రం ఇరవై ఒక్కసార్లు చొప్పున పఠించాలి. ఆ మంత్రాలు ఏంటంటే ఓం స్కందాయ నమః, ఓం కుమారాయ నమః, ఇవి మంత్రాలు. సుబ్రహ్మణ్య స్వామికి స్కందుడు అనే పేరుంది. దానికి కారణం ఏంటంటే పరమేశ్వరుడి దివ్య తేజస్సు రెల్లుగడ్డి పొదలలో పడినప్పుడు ఆ రెల్లుగడ్డి పొదలలో పరమశివుడి తేజస్సు ఆరు భాగాలుగా విడిపోయింది. సంస్కృతంలో విడిపోవటాన్ని, చీలిపోవటాన్ని స్కందము అనే పేరుతో పిలుస్తారు. శివుడి తేజస్సు రెల్లుగడ్డి పొదలలో ఆరు భాగాలుగా విడిపోవటం వల్ల, ఆరు భాగాలుగా చీలిపోవటం వల్ల ఆరు ముఖాలతో సుబ్రహ్మణ్య స్వామి అవతరించాడు కాబట్టి ఆయనకి స్కందుడు అనే పేరు వచ్చింది. శత్రున్ శోషయాతి ఇతి స్కందః. శత్రువులను భయపెట్టేవాడిని స్కందుడు అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి ఈరోజు ఓం స్కందాయ నమః అనే మంత్రాన్ని మనం పఠించినట్లయితే అంతఃశత్రు బాధలు తొలగిపోతాయి. శత్రువులను సైతం మిత్రులుగా మార్చుకోవచ్చు. అలాగే దృష్టి దోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అలాగే ఈ రోజుకి కుమార షష్ఠి అనే పేరు కూడా ఉంది. తిథిద్వయం ఏర్పడింది కాబట్టి ఈరోజు షష్ఠి తిథి రాగానే దీన్ని కుమార షష్ఠి అనే పేరుతో పిలుస్తారు. సుబ్రహ్మణ్య స్వామికి కుమారుడు అనే పేరుంది, ఆయన్ని కుమారస్వామి అంటారు. సుబ్రహ్మణ్య స్వామికి కుమారుడు అనే పేరు ఎందుకు వచ్చిందంటే కుశ్చిత మారహ ఇతి కుమారహ అంటుంది శాస్త్రం. మారహ అంటే మన్మధుడు, కుశ్చిత అంటే వ్యర్థం చేసేవాడు. మన్మధుడి అందాన్ని కూడా వ్యర్థం చేసేటంత గొప్ప అందాన్ని కలిగి ఉన్నాడు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి కుమారుడు, కుమారస్వామి అనే పేరు వచ్చింది. కుమారస్వామి అంటే మంచి అందగాడు అని అర్థం. కాబట్టి ఈరోజు ఓం కుమారాయ నమః అనే నామాన్ని మంత్రంలాగా వీలైనన్ని సార్లు పఠించినట్లయితే శారీరక సౌందర్యాన్ని పెంపొందింపజేసుకోవచ్చు, మానసిక సౌందర్యాన్ని కూడా పెంపొందింపజేసుకోవచ్చు, దుర్గుణాలను తొలగింపజేసుకోవచ్చు. అందుకే ఈరోజు ప్రధానంగా తిథిద్వయం ఏర్పడిన సందర్భంగా, పంచమి షష్ఠి కలిసి వచ్చిన సందర్భంగా స్కంద పంచమి, కుమార షష్ఠి ఈ రెండు కలిసి వచ్చినటువంటి పరమ పవిత్రమైన రోజు, సుబ్రహ్మణ్యుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. శత్రుబాధలు దృష్టి దోషాల నుంచి బయటపడటానికి సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ఏ నామాన్ని పఠించుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం స్కందాయ నమః. శారీరక సౌందర్యాన్ని, మానసిక సౌందర్యాన్ని పెంపొందింపజేసుకోవటానికి సుబ్రహ్మణ్యుడికి సంబంధించిన ఏ నామాన్ని పఠించాలో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం కుమారాయ నమః. మంత్రజపం చేయండి. సుబ్రహ్మణ్యుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. స్వస్తి.